America billionaire Elon Musk అంగారక గ్రహంపై కాలనీలు కడతాడట. అంటే ఇప్పటికిప్పుడు కాదనుకోండి, బహుశా 2050 సంవత్సరాల నాటికల్లా మనుషులు అక్కడ నివసించేలాగా పరిస్థితులను తయారు చేస్తాం అని చెప్పి దానికి ఒక spacex Mars colonisation programme అనేది కూడా ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. దానికి పరిశోధనలు జరుగుతున్నాయి, చాలా వేగంగా రీసెర్చ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, రీసెంట్గా నాసా ఎప్పుడూ పరిశోధనలు చేస్తూనే ఉంటుంది. అంగారక గ్రహం పైన జీవం ఆనవాళ్లు ఉన్నాయి అని కనుగొంది. అక్కడ కొన్ని శాంపిల్స్ అవి తీశారు. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ టెస్ట్ చేసిన తర్వాత తెలుస్తున్నది ఏంటంటే అంగారక గ్రహం పైన జీవం ఆనవాళ్లు ఉన్నాయి. ఎందుకంటే భవిష్యత్తులో సడన్ గా ఈ భూమిపై ఎక్స్ట్రీమ్ కండిషన్స్ వచ్చేసి, మనం యుగాంతం అని అప్పుడప్పుడు సినిమాలు కూడా చూస్తుంటాం హాలీవుడ్ లో, అలాంటి పరిస్థితులు ఏమైనా భూమిపై వస్తే ఈ కోట్లాది మంది ప్రజలు ఏమైపోవాలి, ఎక్కడికి వెళ్ళాలి? ఈ క్వశ్చన్ అనేది మనిషి మెదడును ఎప్పటి నుంచో తొలిచేస్తుంది. దాంట్లో భాగంగానే చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ భూమిపై కాకుండా ఇంకా ఈ సోలార్ సిస్టంలో ఎక్కడైనా మనుషులు బ్రతకగలుగుతారా, అలాంటి పరిస్థితులు వాతావరణం ఉన్నదా అంటే ఎస్ ఉంది అనేటువంటి సమాధానం వస్తోంది. mars అంగారక గ్రహంపై అలాంటి సిమిలర్ కండిషన్స్, పూర్తిగా నివాస యోగ్యత లేదు ఈ రోజుకి, కానీ ఇన్ ఫ్యూచర్ అలాంటి పరిస్థితులను తయారు చేసుకోవచ్చు అని చెప్పి చెబుతూ ఉన్నారు సైంటిస్టులు కూడా. ఈవెన్ elon musk కూడా అదే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అక్కడ కాలనీలు కడతాం, అక్కడ ఇక్కడి నుంచి మేము స్టార్షిప్ లో మనుషుల్ని అక్కడ తీసుకెళ్తామని చెప్పి చెబుతూ ఉన్నారు. చాలా డ్రీమ్స్, పెద్ద పెద్ద డ్రీమ్స్ అవి. అయితే ప్రస్తుతం అంటే కండిషన్స్ కనుక మనం కంపేర్ చేసుకుంటే ఎందుకు mars అంటే కనుక the nearest planet solar సిస్టంలో భూమికి నియరెస్ట్ ప్లానెట్ ఏదైనా ఉంది అంటే అది mars అని చెప్తున్నారు. వీనస్ ఉన్నప్పటికీ వీనస్ కూడా దగ్గరగానే ఉంటుంది, కానీ వీనస్ లో మనుషులు ఉండడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే అక్కడ టెంపరేచర్స్ చాలా చాలా హై ఉంటాయి అని చెప్తున్నారు. 470 డిగ్రీ సెల్సియస్ ఆ రేంజ్ లో ఉంటాయి, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. కాబట్టి అంత టెంపరేచర్స్ మధ్య మనుషులు బ్రతకలేరు. కాబట్టి వీనస్ లో ఉండడానికి ఆస్కారం లేదు. ఇక మిగిలింది ఏంటి? mars. mars లో వాతావరణం ఈవెన్ టైం లైన్ కూడా 24 hours 39 minutes అని చెప్తున్నారు. సో ఆల్మోస్ట్ భూమిలో మనకి ఎర్త్ పై ఏ విధంగా అయితే 24 hours time zone ఉందో, టైం ఉందో, అక్కడ కూడా అలాగే ఉంటుంది. ఈవెన్ మనకి కొన్ని, let me tell you something, atmosphere ఎలా ఉంటుందంటే mars పైన 95% కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, 1% ఆక్సిజన్ ఉంటుంది. భూమిపై 78% నైట్రోజన్ ఉంటుంది, 21% ఆక్సిజన్ ఉంటుంది. సో యాజ్ ఆఫ్ now అక్కడ ఉండడానికి ఆస్కారం లేదు. ఎయిర్ ప్రెషర్, గాలి ఒత్తిడి, అలాగే టెంపరేచర్స్, గ్రావిటీ, రేడియేషన్, వాటర్, ఇవన్నీ కంపేర్ చేసుకున్నప్పుడు ప్రస్తుతానికైతే మనుషులు అక్కడ ఉండలేరు. కానీ అలాంటి పరిస్థితులు కల్పించాలంటే కొంత రీసెర్చ్ జరగాలని చెప్పి చెప్తూ ఉన్నారు. వాటర్ అయితే అక్కడ ఫ్రోజన్ ఫామ్ లో ఉంటుందంట, అంటే గడ్డ కట్టుకుపోయి ఉంటుంది. సో వాటర్ అయితే దాన్ని మనుషులు తాగగలిగే విధంగా చేయగలుగుతామా అనేటువంటి విధంగా రీసెర్చ్ జరుగుతోంది. ఈవెన్ వాటర్ నుంచి కూడా ఆక్సిజన్ తయారు చేయవచ్చు అని సైంటిస్టులు చెప్తున్నారు. ఆ పాసిబిలిటీ కూడా అయితే దీని మీద చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. ఇప్పటికిప్పుడు ఈ 2-3 సంవత్సరాల్లో, 5-10 సంవత్సరాల్లో జరిగిపోతుందని చెప్పలేం కానీ, బట్ ఇన్ ఫ్యూచర్లో మేబీ elon musk కలలు కంటున్నట్టుగా 2050కో 2060కో mars పైన, అంగారక గ్రహం పైన మనుషులు నివసించగలిగేటువంటి పరిస్థితి వస్తుందా అంటే ఏమో తెలియదు. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ, సాంకేతిక పరిజ్ఞానంతో ఏదైనా చేయవచ్చేమో అనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తోంది? భవిష్యత్తులో అలాంటి అవకాశం ఉందనుకుంటున్నారా? అంగారక గ్రహం పైన మనుషులు నివసించగలిగేటువంటి రోజు చూడగలుగుతామా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.